Hello, hi, welcome to Big News. నేను మీ గౌసుద్దీన్ షేక్. ఉన్నదే రాస్తా, చూసిందే చెప్తా. cricket రంగంలో virat kohli అంటే క్రేజ్ అంతా ఇంత కాదు. మన దేశంలోనే కాదు, ప్రపంచ వ్యాప్తంగా విరాట్ కోహ్లీని లక్షలాది మంది అభిమానిస్తుంటారు. ఆయన ఏ మ్యాచ్లోనైనా ఫెయిల్ అయినా, బాగా రాణించిన అభిమానులకు సంబంధం లేదు, కోహ్లీని దేవుడుగా ఆరాధిస్తారు. ఎస్, విరాట్ కోహ్లీకి అంత క్రేజ్ ఉంది. ఆయన షాట్లు కానీ, ఆయన ఆట తీరు కానీ cricket అభిమానుల్లో ఒక ప్రత్యేకమైన క్రేజ్ ఉంది. అయితే virat kohli చెరుకు రసాన్ని అమ్ముకుంటున్నాడు. ఎస్, virat kohli చెరుకు రసాన్ని అమ్ముకుంటున్నాడు. షుగర్ కేన్ జ్యూస్ అమ్ముకుంటాడు. అరే, విరాట్ కోహ్లీకి అంత సమస్య వచ్చింది, cricket మానేశాడా, ఆర్థికంగా దెబ్బతిన్నాడా, ఎందుకు జ్యూస్ అమ్ముకుంటున్నాడో అని ఆలోచించాల్సిన అవసరం లేదు. అచ్చం virat kohli లాగానే ఒక యువకుడు, అతని పేరు కూడా విరాట్. అతను చెరుకు రసాన్ని అమ్ముతుంటాడు. ఆ చెరుకు రసం పేరు కూడా kohli జ్యూస్. ఎస్, జైపూర్లోని జైపూర్ cricket స్టేడియం దగ్గర ఈ యువకుడు జ్యూస్ అమ్ముతుంటాడు. చూడ్డానికి సేమ్ virat kohli, పేరు కూడా విరాటే. జైపూర్ వాలా జ్యూస్ అంటూ ఆయన అక్కడ జ్యూస్ అమ్ముతుంటాడు. ఇప్పుడు జైపూర్ జ్యూస్ అంటే అక్కడ బాగా క్రేజ్. kohli అభిమానులు అతనితో వచ్చి సెల్ఫీలు తీసుకుంటారు, అతనితో కలుస్తుంటారు, మాట్లాడుతుంటారు. జనాల్లో ఇప్పుడు ఈ డూప్లికేట్ కోహ్లీకి చాలా పెద్ద క్రేజ్. ఎస్, అతను జ్యూస్ అమ్ముతుంటాడు. చూడ్డానికి సేమ్ టు సేమ్, ఏమాత్రం తేడా ఉండదు. కొంచెం దూరంగా చూస్తే కోహ్లీయే నిజంగా జ్యూస్ అమ్ముతున్నాడా అన్న ఫీలింగ్ కలుగుతుంది. అతనికి కూడా cricket అభిమానం, kohli అంటే చాలా అభిమానం. అందుకే ఆర్సీబీ డ్రెస్ వేసుకొని జ్యూస్ అమ్ముతూ జనాల్ని ఆకర్షిస్తున్నాడు. జనాలు అతన్ని వింతగా చూస్తున్నారు. ఎస్, డూప్లికేట్ విరాట్ కోహ్లీకి జైపూర్లో, అది కూడా cricket స్టేడియం ఎదురుగా ఉన్న జ్యూస్ బండి దగ్గర పిచ్చి క్రేజ్ ఏర్పడింది.